ఈరోజు ఆంధ్ర యూనివర్సిటీలో లెక్చరర్గా పనిచేసి ఈరోజు ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ రాజమండ్రికి వీసీగా వెళ్ళినటువంటి శ్రీమతి ప్రసన్నశ్రీ గారికి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు గిరిజన కులంలో పుట్టి గిరిజనుల లిపిని కొండదర్ కొండదొరలు, జాతరదొరలు, గదబ, మూక, సవర ఇట్లాంటి దాదాపు పదహారు కులాల తాలూకా లిపిని రాసినటువంటి చాలా ఎంతో తెలివైన ఆవిడ. అలాంటి ఒక ప్రతిభ ఉన్న ఆవిడకి వీసీగా ఛాన్స్ ఇచ్చినటువంటి మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మా విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ప్రతిభకు పట్టం కట్టడం అంటే ఈరోజు తొమ్మిది మంది వీసీలను చూస్తే మనకు అర్థమవుతుంది. ఇంతకు పూర్వం ధనానికే పట్టం కట్టడం ఉండేది, ఈరోజు ప్రతిభకు పట్టం కట్టారు. ఈరోజు ఒక గిరిజన మహిళకి ఇలాంటి అరుదైనటువంటి ఒక మంచి గౌరవం దక్కించినటువంటి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి మరొక్కసారి నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి సంఘటనలు కేవలం చంద్రబాబు నాయుడు గారు మాత్రమే చేయగలరు, ఆయనకు మాత్రమే సాధ్యం. ఇలాంటి ప్రతిభావంతులందరినీ సెలెక్ట్ చేసి ఒక మంచి యూనివర్సిటీలకి వాళ్ళని వీసీలుగా పెడితే అక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ సక్రమమైనటువంటి మార్గంలోకి వెళ్తారని ఆయన తాలూకా ఆలోచన. ఎందుకంటే ఈ మధ్యకాలంలో యూనివర్సిటీలన్నీ కూడా చిన్న పెడదారిని పట్టడం, అక్కడ చిన్న చిన్న డ్రగ్స్ కలకలం రేగడం, అక్కడ గంజాయి కలకలం రేగడం గత ఐదు సంవత్సరాలు మనం చూసాం. వాటిని పూర్తిగా సమూలంగా రూపుమాపాలి అంటే ప్రతిభ ఉన్న తొమ్మిది మంది వీసీలను ఈరోజు యూనివర్సిటీలో వేసి అక్కడున్న విద్యార్థులందరికీ కూడా మంచి భవిష్యత్తు ఇవ్వాలన్నదే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సంకల్పం, మన విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారి సంకల్పం. కాబట్టి వాళ్ళ సంకల్పానికి ఆ భగవంతుడు కూడా అన్ని విధాలుగా తోడుండి ఈరోజు వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. Thank you.